Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ రామకృష్ణాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఇవాల్టి అంశము భస్మధారణ, దానం యొక్క గొప్పతనం. ఈ రెండిటి మీద మన సత్సంగ కార్యక్రమం మొదలవుతోంది. మొదటగా భస్మధారణ మీద మాట్లాడదాం. త్రేతాయుగంలో ఒక మహాజ్ఞాని ఉండేవాడు. ఆయన పేరు వామదేవుడు. ఆయన భార్య పిల్లలు కొద్ది కాలం వారితో జీవించాక ఆయనకి అనుకోకుండా అఖండ వైరాగ్యం కలుగుతుంది. కలిగి మహాజ్ఞాని, అతనికి అన్నీ కూడా భగవత్ సంగ భగవత్ దృష్టితోటే కనిపిస్తుంది. అంతా బ్రహ్మాకారంగానే చూడడం అలవాటు చేసుకుంటాడు. నిరంతరం భస్మం ధరించి శరీరానికి జపధ్యానాల్లో మునిగి తేలుతూ ఉండేవాడు. దేంతో కూడా పట్టించుకోకుండా ఉండేవాడు, సంబంధం లేనట్టు ఉండేవాడు. ఆయన యొక్క బాలకం చూసి భార్య పిల్లలు కూడా ఇంకొద్ది కాలానికి ఇలాంటి వ్యక్తి మన ఇంట్లో మనతో ఉండడం మన అదృష్టం అని భావించి ఒక నిర్లిప్తమైన వైఖరిని వాళ్ళు అలవాటు చేసుకుంటారు. ఈరోజు ఒకరోజు ఆయన అలా ఆలో ఆలోచిస్తూ ఏదో ఆలోచిస్తూ జపధ్యానాల్లో మునిగిపోయి ఒక అడవి గుండా ప్ర ప్రయాణం చేస్తూ ఉంటాడు. చీకటి పడుతుంది. అడవిలో ఒక చెట్టు మీద ఒక రాక్షసి, బ్రహ్మరాక్షసుడు ఉంటాడు. అతనికి కేవలం ఆ అడవిలో ఉన్న జంతువుల్ని వెళ్తున్న బాటసార్లనే ఆహారంగా తినడమే ఒక వృత్తి. అతను కిందకి దిగి వస్తాడు. ఆహా, చాలా ఆకలిగా ఉంది, ఎవరో ఒక మనిషి ఎదురుకుండా నడిచొస్తున్నాడు, ఇతన్ని ఎలాగైనా ఈరోజు భుజించాలి అనుకొని ఎదురుకుండా వెళ్ళి ఆయనను గట్టిగా ఆలింగనం చేసుకుంటాడు తినాలి అనే ఉద్దేశంతో. ఆ ఆలింగనం చేసుకున్నప్పుడు ఆయన శరీరానికి ఉన్న భస్మం అంతా ఈయనకి అంటుతుంది. అంటే ఈయన స్పృహ కోల్పోతాడు. ఈ బ్రహ్మరాక్షసుడు కోల్పోయి కొద్ది కాసేపు అయ్యాక ఆయనకి స్పృహ వస్తుంది. వచ్చేసరికి ఆయనకి ఇరవై నాలుగు జన్మలు తనవి గడిచినవి గుర్తొస్తాయి. ఇది ఇరవై ఐదో జన్మ. ఆ వామదేవుడి కాళ్ళ మీద పడి ఆయన కాళ్ళను వదలకుండా గట్టిగా పట్టుకొని అంటాడు, స్వామి, నాకు మీ యొక్క స్పర్శతో ఇరవై నాలుగు జన్మలు గుర్తొచ్చాయి. ఇది నాది ఇరవై ఐదో జన్మ, బ్రహ్మరాక్షసుడి జన్మ. ఏంటి కారణం? ఇది ఎలా గుర్తొచ్చింది నాకు? ఎందుకు నేను స్పృహని కోల్పోయాను? ఇంతకాలం నాకు నా ఉనికి ఎందుకు తెలియదు? ఇరవై నాలుగు జన్మలు గడిచిపోయాయి, నాకేం తెలియకుండా ఎలా ఉంది అంటే వామదేవుడు ఒక్క చిరునవ్వు నవ్వి ఏం మాట్లాడకుండా ఆయనతో అంటారు, ఏంటి నీకు గుర్తొచ్చిన జన్మలో ఒకసారి చెప్పండి. అప్పుడు ఆయన అంటారు, మొదటి జన్మలో నేను ఒక మహారాజుని. ఆ రాజుగా ఉన్నప్పుడు నేను చెయ్యని అకృత్యాలు లేవు. చాలా చాలా భయంకరమైన పాపాలని నేను మూటగట్టుకున్నాను. స్త్రీలను హింసించాను, పిల్లల్ని హింసించాను, పరిపా ప్రజల్ని హింసించాను.
కేవలం నా ఆనందమే ఒక ముఖ్య నాకు ముఖ్యమైన బాధ్యతగా నేను నా ఆనందాన్ని చవిచూడటం కోసం నేను చెయ్యరాని పనులు లేవు. ఆ తర్వాత నేను మరణించాను, అది మొదటి జన్మ. రెండో జన్మలో నేను బల్లిగా జన్మించాను, మూడో జన్మలో కప్పగా జన్మించాను, నాలుగో జన్మలో తేలుగా జన్మించాను, ఐదో జన్మలో కుందేలుగా జన్మించాను, ఆరో జన్మలో కోతిగా జన్మించాను, ఏడో జన్మలో నక్కలా జన్మించాను, ఎనిమిదో జన్మలో పంది అవతారం ఇచ్చా ఎత్తాను, తొమ్మిదో జన్మలో బల్లి అవతారం ఎత్తాను. అలా రకరకాల అవతారాలు ఎత్తుతూ చివరికి కుక్క కుక్క అవతార జన్మ రెండు సార్లు ఎత్తాను నేను. అన్నీ ఎత్తి ఇప్పుడు ఇరవై నాలుగో జన్మ అయిపోయింది. ఇరవై ఐదో జన్మ ఈ బ్రహ్మరాక్షసుడిగా పుట్టాను. కానీ మీ యొక్క సా సాంగత్యంలో మిమ్మల్ని నేను ముట్టుకోగానే నాకు అన్నీ గుర్తొచ్చాయి అంటే అప్పుడు వామదేవుడు అంటాడు, కూర్చోబెడతారు ఆయన్ని. కూర్చోబెట్టి, నువ్వు నన్ను ముట్టుకున్నది నా యొక్క గొప్పతనం కాదు, నా శరీరం మీద ఉన్న భస్మం. నేను శరీరానికి ఏ భస్మం అయితే రాసుకున్నానో ఆ భస్మాన్ని నువ్వు తాకడం వల్ల నీకు పూర్తిగా నీ యొక్క నిజ జీవితం ఏంటో తెలిసింది, జన్మలేంటో తెలిసాయి, జన్మరాహిత్యాన్ని కూడా నువ్వు త్వరలో పొందుతావు అని ఆయన అంటారు. భస్మం చాలా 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 ప్రశస్తమైనది. భస్మధారణ ప్రతి ఒక్కరూ చేయాలి, స్త్రీ కానీ పురుషుడు కానీ. ఎందుకంటే ఒకానొక నాడు కైలాసంలో శివుడు తపస్సు చేసి ఒకానొక సమావేశాన్ని ఏర్పరిచారు. ఆ సమావేశానికి ముప్పై రెండు కోట్ల దేవతలు, ప్రమదగణాలు, కిన్నెర్లు, కింపురుషులు, విద్యాధరులు, నారదుడు, బ్రహ్మ, సనక సనందనాదులు అందరూ జా వచ్చారు. ఆ సమావేశం మొదలయ్యే సమయానికి సనస్సుజాతీయుడు వచ్చి శివుడి కాళ్ళ మీద పడి, స్వామి, ప్రపంచంలో మానవులకి ఉన్నతిని కలిగించే ఒక మంచి మంచి సునాయాసమైన మార్గాన్ని చెప్పండి, వారి పాపాలని హరించి వారు పుణ్య మార్గంలో వెళ్ళే ఒక మార్గాన్ని చెప్పమని ఆయన అడుగుతారు. అప్పుడు శివుడు ఒకటే మాట చెప్తారు, కొన్ని మంత్రాలతో నా భస్మాన్ని ప్రతిరోజు ధరిస్తే వారు చేసిన పాపాలు పూర్తిగా నిక్షిప్తమైపోతాయి, అయిపోయి తిరిగి పాపం చేయకుండా వారిని నేను సద్గతిని కలిగిస్తాను. మంత్రాలు రానివారు, చదువు రానివారు కేవలం అరిచేతిలో భస్మాన్ని తీసుకొని కొద్దిగా నీరు జలగ జల్లి అది గంగా నీరుగా భావించి ఆ భస్మాన్ని నుదుటి మీద ధరించిన, మగవారి భుజాల మీద ధరించినా కూడా వారికి అన్ని రకాల అన్ని రకాల అభివృద్ధి పదంలో వారు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్పారు. ఆ భస్మాన్నే నేను ధరించాను, ఆ భస్మాన్ని నువ్వు నన్ను ముట్టుకోగానే నీకు తగిలింది, ఆ భస్మం తగలడం వల్ల నువ్వు ఇంత నీ పూర్తిగా నీ యొక్క జీవితం అంతా జన్మలన్నీ గుర్తొచ్చాయి అని చెప్పి ఇంకా నీకేం విముక్తి కలిగింది అని చెప్తారు. చెప్పాక ఆ బ్రహ్మరాక్షసుడు కాళ్ళ మీద పడి ప్రాణాలు వదిలేస్తాడు. ఈ జ్ఞాని కాళ్ళ మీద పడి ప్రాణాలు వదిలేసి సద్గతిని పొందుతాడు. ఇది కథ కాదు, నిజం. నిజం అనుకుంటే నిజం, కథ అనుకుంటే కథ. కానీ దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, బ్రహ్మ రాక్షసుడు ఎవరో కాదు, మనలో ఉన్న తమో గుణం, రజోగుణం. ఈ గుణాలు ఎప్పుడూ మనల్ని మభ్యపెడుతూ ఉంటాయి, మనల్ని తప్పు మార్గంలో నడిపిస్తూ ఉంటాయి. ఈ మార్గం నుంచి మనం సత్వగుణాన్ని అలవర్చుకోవాలి. సత్వగుణం అలవర్చుకోవాలంటే తప్పకుండా మనం అందరం కూడా కొద్దిగా భస్మాన్ని ధరించాలి. ధరించడం వల్ల మనకి మంచి ఆలోచన, విషయ వాసనల మీద మార్పు, సద్గతిని పొందే మనకు మనకి మనం మన జీవితాన్ని మనం నిర్మించుకోవాలి అనే ఒక ప్రణాళికాబద్ధమైన ఆలోచన కలగడానికి అవకాశం ఉంటుంది. భస్మధారణ చాలా చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది సనాతన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో. అందరూ ధరిస్తారని కోరుతూ శ్రీమాత్రే నమః.